Hi my dear viewers, ఈరోజు మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి ప్రైమ్ బడ్జెట్లో మీ ముందు వచ్చేసి వెరీ లో బడ్జెట్లో మంచి independent house one sixty two square యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి టూ బిహెచ్కే ప్లానింగ్తో కట్టినటువంటి మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకోసం అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఇంటి ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ Feet Road అయితే ఉండడం జరుగుతుంది. టూ బిహెచ్కే ప్లానింగ్తో పక్క వాస్తు ప్రకారంగానే కన్స్ట్రక్షన్ చేశారు. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వెంటిలేషన్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా మంచి అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి మంచి ఇండిపెండెంట్ హౌస్ అని చెప్పొచ్చు. మీరు ఎలివేషన్ కూడా చూడొచ్చండి, ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇల్లు కూడా పార్కింగ్ కావచ్చు, అదేవిధంగా ప్రతిదీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఇంటికి వచ్చేసి మీకు ఇండిపెండెంట్ బోరు, సంపు, మీకు వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు మిషన్ భగీరథ వాటర్ కూడా రావడం జరుగుతుంది. ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఇంటికి సంబంధించి అన్ని డాక్యుమెంట్లు కూడా క్లియర్గా ఉంటాయి. అదేవిధంగా వాస్తు గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మీరు చుట్టూ కూడా సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. పక్క వాస్తు ప్రకారంగా పక్క ప్లానింగ్తో అయితే ఈ టూ బిహెచ్కే ప్లానింగ్తో one sixty two square yards twenty five feet రోడ్కి వచ్చేసి ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుందండి, మీరు క్లియర్గా చూడవచ్చు. ఎక్కడ చిన్న క్రాక్ రాకుండా చాలా ముద్దుగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా మనం క్లియర్గా మాట్లాడుకున్నట్లయితే ఈ ఇంటికి సంబంధించి అన్ని డాక్యుమెంట్లు కూడా క్లియర్గా ఉంటాయి. ప్రతిదీ మీకు మున్సిపాలిటీ పర్మిషన్ కావచ్చు, అదేవిధంగా మీకు సీసీ కాపీస్ కావచ్చు, లింక్ డాక్యుమెంట్లు కావచ్చు, ఈసీ కావచ్చు, అన్నీ కూడా ఏ టు జెడ్ క్లియర్గా ఉంటాయి. దాంతోపాటు ఇంటికి సంబంధించి డాక్యుమెంట్లు క్లియర్గా ఉంటాయని మనం ఇంతకుముందే మాట్లాడాము. సో దాంతోపాటు మనం క్లియర్గా చూసుకుంటే ఇంటిపైన eighty to ninety percent bank loan వస్తుంది.
అదేవిధంగా ఇంటికి వచ్చేసి మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అయితే
ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చండి. వాడడం జరిగింది. సో మీకు స్టీల్ కనుక చూసుకున్నట్లయితే టీఎంటీ స్టీల్ వాడారండి. సో మీకు పిల్లర్స్కి వచ్చేసి సిక్స్ పిల్లర్స్కి వచ్చేసి ఫోర్ వచ్చేసి మీకు సిక్స్టీన్ ఎంఎం రాడ్స్, అదేవిధంగా ఫోర్ వచ్చేసి మీకు ట్వెల్వ్ ఎంఎం రాడ్ ఉంటుంది. ఒక వచ్చేసి మీకు రింగ్ ఉంటుందండి ఎయిట్ ఎంఎం. సో మీకు స్టీల్ కూడా స్లాబ్స్కి చాలా మంచి స్టీల్ అయితే వాడడం జరిగింది. సో అదేవిధంగా మీకు క్లియర్గా చూసుకుంటే సిమెంట్ వచ్చేసి ఆల్ట్రాటెక్ సిమెంట్ అండి. ఆల్ట్రాటెక్ సిమెంట్, ఏసీసీ సిమెంట్ అయితే వాడడం జరిగింది. సో మనం క్లియర్గా చూసుకోవచ్చు. సో దాంతోపాటు వైర్స్ వచ్చేసి మీకు ఫినోలెక్స్, దాంతోపాటు స్విచ్చెస్ వచ్చేసి గోల్డ్ మెడల్ ఉంటాయి. సో మనం క్లియర్గా చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా రూమ్ రూము సైజులు చూసుకుంటే కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. సో చాలా బిగ్ సైజ్లోనే స్పేసెస్ అయితే ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది బెస్ట్ ప్లానింగ్ తోటి. హాల్ కూడా చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే పెయింటింగ్ కనుక ఏమైనా మాడిఫై ఉన్నట్లయితే పెయింటింగ్ కూడా మార్చేసి ఇవ్వడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ కూడా గ్రానైట్ అయితే వాడ వాడారని చెప్పొచ్చు. సో అదేవిధంగా సీలింగ్ వచ్చేసి మొత్తం ఫాల్ సీలింగ్ వాడారు.
ఫాల్ సీలింగ్ మీకు మొత్తం ఫాల్ సీలింగ్ అయితే పెట్టడం జరిగింది, క్లియర్గా చూసుకోవచ్చు. దాంతోపాటు మీకు పెయింటింగ్ వచ్చేసి ఏసియన్ రాయల్ పెయింట్ అండి. మొత్తం కూడా ఏసియన్ రాయల్ పెయింట్ అయితే వాడడం జరిగింది. దాంతోపాటు మీకు ప్రతి బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ టాయిలెట్ ఒకటి వచ్చేసి మీకు కామన్ ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్, అదేవిధంగా హాల్కి వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్, అదేవిధంగా మీకు మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి ఒకటి సపరేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఏదైతే ఈ పెయింట్ కనిపిస్తుందో ఇది ఏసియన్ రాయల్ పెయింట్ అని అంటామండి. సో ఇది ఏసియన్ రాయల్ పెయింట్ అయితే వాడడం జరిగింది, క్లియర్గా చూసుకోవచ్చు. ప్రతి ఈ ఇల్లు వచ్చేసి మన మహబూబ్ నగర్ టౌన్లో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. ఈ ప్రాపర్టీ మన మహబూబ్ నగర్ టౌన్లో ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఈ ఇల్లు ఉందో నియర్గా స్కూల్స్, షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్కి అన్నిటికీ మీకు నియర్గానే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం seven eight one five double eight three eight six eight నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మనం క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారో నియర్గా మీకు ఎలాంటి చెరువులు కానీ, కుంటలు కానీ, అదేవిధంగా ఎలాంటి ఎఫ్టీఎల్ జోన్ కానీ, బఫర్ జోన్ కానీ, నాలాలు కానీ ఏం లేవు ఫ్రెండ్స్. అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. సో మీకు హైడ్రా సేఫ్ అని చెప్పొచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మంచి అట్మాస్ఫియర్లో అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారని చెప్పొచ్చు. ఇక్కడ మీకు వాతావరణం, వెదర్ కూడా చాలా బాగుంటుందండి. సో మనం వేరే నోర్ మన ఏదైతే ఈ ఇల్లు ఉంటుందో రోడ్డుకు వచ్చేసి వెరీ నియర్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి సైట్కి రావచ్చు.